Praise the lord. యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయము 17 నుంచి 21 వచనాల మధ్యలో ప్రభువు మన కొరకు ఏదో చెప్పాలని ఆశపడ్డారు. అంత్యకాలంలో భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచుకునేవారు ఉంటారని, వారు ప్రకృతి సంబంధులు, ఆత్మలేని వారు ఉండి భేదాలు కలగజేస్తారు అని ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క అపోస్తలు చెప్పిన మాటను మీరు మర్చిపోకుండా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోండి అని రాయబడింది. దీనికి కౌంటర్గా ఏమంటున్నారంటే, మీరు అలా కాదు, మీరు అలా ఉండొద్దు, అయితే అతి పరిశుద్ధమైన దాని మీద కట్టుకుంటూ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తూ నిత్య జీవాన్నిచ్చే ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు కనిపెట్టుకుని దేవుని ప్రేమలో నిలుచున్నట్లుగా కాచుకుని ఉండాలి అని లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. దీంట్లో నేను హైలైట్ చేస్తున్న విషయాలు ఏంటంటే, ప్రకృతి సంబంధులు, ఆత్మ లేనివారు, ఈ రెండు పోలికలు. వీరు భేదములు కలుగజేస్తారట. ప్రకృతి సంబంధులు, ఆత్మ లేనివారు భేదాలు కలుగజేస్తారట. ప్రకృతి సంబంధులు, ఆత్మ లేనివారు భేదాలు కలుగజేసేవారు భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచుకుంటారట. ఇప్పుడు క్రైస్తవ సంఘంలో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, చాలా వర్గాలు ఉన్నా కూడా మేజర్గా మనకు కనబడుతున్నవి అన్య భాషలు, ఆత్మవరాలు, అభిషేకము, స్వస్థత, అద్భుతములు అని ఒక గుంపు చాలా హైలైట్ చేస్తూ ఉంటారు. మరొక గుంపేమో దేవునికి లోబడాలి, పాపం చేయకుండా జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలి, వాక్యానుసారంగా జీవించాలి, ఆత్మఫలములు కలిగి ఉండాలి, ఈ విధంగా వాదించే మరొక గుంపు. వీరు వారిని ప్రకృతి సంబంధులు, ఆత్మలేని వారు అని అంటారు. వారు వీరిని ప్రకృతి సంబంధులు, ఆత్మలేని వారు అంటారు. నిజంగా అన్య భాషలు మాట్లాడి ఆత్మవరాలను నమ్మి అభిషేకాల గురించే మాట్లాడుతూ స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలని ఎప్పుడు ఆలోచించే వాళ్ళని వేరొక గుంపు వాళ్ళు ఏమంటారంటే, మీరు దేవుని సంబంధులు కానట్టుగా ఉన్నారు, మీరు ప్రకృతి సంబంధులు, ఆత్మలేని వారు అని వారు వీరినంటే, వీరు కూడా వారిని మీకు భాషలు రావు, ఆత్మవరాలంటే మీకు తెలియదు, అభిషేకం అంటే అంతకన్నా తెలియదు, మీరు అద్భుతాలు, స్వస్థతలు, మహత్కార్యాలు, ఆశ్చర్యకార్యాలు నమ్మరు కాబట్టి మీరు ప్రకృతి సంబంధులు, ఆత్మలేని వారని వారు వీరిని, వీరు వారిని దుయ్యబడుతూ ఉంటారు. అయితే దేవుడి లేఖనం ఏం చెప్తుందంటే, భక్తిహీనమైన దురాశల చొప్పు నడిచే పరిహాసకులే ప్రకృతి సంబంధులు, ఆత్మలేని వారుగా ఉండి భేదాలు కలగజేస్తారని దేవుడి లేఖనం చెప్తుంది. ఇప్పుడు మనం పరీక్షించాల్సింది ఏంటంటే, అతి పరిశుద్ధమైన దాని మీద కట్టుకోకుండా, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయకుండా, యేసుక్రీస్తు కనికరం కొరకు కనిపెట్టకుండా, దేవుని ప్రేమలో నిలిచిపోకుండా జీవించే వాళ్ళు ఎవరో దానిని మనం కనిపెట్టాలి. ఇది లేఖనం యొక్క ఆధారం. ప్రకృతి సంబంధులు, ఆత్మలేని వారు, భేదాలు కలుగజేసేవారు ఎవరంటే భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచుకునేవారు. I repeat, భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచుకుంటూ మేము అన్య భాషలు మాట్లాడతాము, ఆత్మవరాలతో నింపబడతాము, అభిషేకాలతో ఊగిపోతాము, స్వస్థతలు, అద్భుతాల, ఆశ్చర్యకార్యాల గురించి తప్ప మరి దేని గురించి మాట్లాడము అంటే వారు ప్రమాదంలో ఉన్నట్లే. మనకిక్కడ సూచన ఏంటంటే కట్టుకోవడం మీద, ప్రార్థన చేయడం మీద, కనికరం కొరకు కనిపెట్టేది ఇక్కడ కీ వెర్స్గా మనకు కనబడుతుంది. దేవుని ప్రేమలో నిలబడడం మనకు కీ వెర్స్గా కనబడుతుంది. ఈ అన్య భాషలు, ఆత్మవరాలు, అభిషేకాలు, స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఇవి మనిషి సాధించేవి కావు. ఇవి మనిషి ఏదో సంపాదించేవి కావు, మనిషి ఏదో ప్రయత్నాల వల్ల జరిగేవి కావు. అయితే దేవునికి లోబడము, పాపం చేయకుండా జీవించడము, పరిశుద్ధంగా జీవించడము, వాక్యానుసారంగా జీవించడము, ఆత్మఫలము ఫలించడం అనేది క్రైస్తవుడి యొక్క బాధ్యత. ఈ క్రైస్తవ బాధ్యత నుంచి పక్కకు వెళ్ళిపోయి ఈ కట్టుకోవడం మానేసి, ప్రార్థన చేయడం మానేసి, కనిపెట్టడం మానేసి, దేవుని ప్రేమలో నిలబడ్డము మానేసి, ఇష్టానుసారమైన జీవితాన్ని, భక్తిహీనమైన దురాశల చొప్పు నడుచుకుంటూ, పైగా మేమే ఆత్మ సంబంధులము, ఎదుటివారు ప్రకృతి సంబంధులు, ఆత్మలేని వారు అంటే ప్రమాదమే. సో కాబట్టి ఈ పంచాయతీల వల్ల నిజంగా వాక్యమే తెలియని విశ్వాసులకి చాలా చాలా గడ్డు పరిస్థితి రాబోతుంది. ఇటువంటి అభిప్రాయాలు, ఇటువంటి స్థితి ఖచ్చితంగా అంత్యకాలంలో ఉంటుంది అని దేవుడి లేఖనం చెప్తూ ఉంది. కాబట్టి ఎదుటివాడు ప్రకృతి సంబంధ, ఆత్మలేనివాడా అది కాదు ప్రాముఖ్యం. నేను దేవునికి లోబడుతున్నానా లేదా, పాపం లేకుండా జీవించే స్థితిలో నేను బ్రతుకుతున్నానా లేదా, పరిశుద్ధ జీవితం మీద నేను ఆసక్తి కలిగి ఉన్నానా లేదా, వాక్యానుసారంగా జీవించే దాని మీద నాకు మనసుందా లేదా, నా జీవితంలో ఆత్మఫలమును ఫలిస్తున్నానా లేదా అనేదే ప్రతి విశ్వాసి చెక్ చేసుకోవాల్సిన విషయాలు ఇవి. ఎందుకంటే క్రైస్తవుడు తన భక్తి ద్వారా జరిగించే కార్యక్రమం కాబట్టి.
అయితే అన్య భాషలు, ఆత్మవరాలు, అభిషేకము, స్వస్థత, ఆశ్చర్యాలు, అద్భుతాలు ఇవి దేవునికి సంబంధించినవి. ఒకవేళ దేవుడు అటువంటి వరాలు, అటువంటి అభిషేకము ఇవన్నీ ఇచ్చినప్పుడు కాదనడానికి మనమెవరం? ఇప్పుడు పంచాయతీ వాటి మీద కాదు, కానీ మనం కట్టుకునే దాని మీద, ప్రార్థన చేసే దాని మీద, కనిపెట్టే దాని మీద, దేవుని ప్రేమలో నిలిచే దాని మీద మనం చాలా ఫోకస్ చేస్తే మనము సేఫ్ జోన్లో ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది. మరి దేవుడు చూపించిన ఈ లేఖనాల ద్వారా మనం హెచ్చరింపబడి దేవుళ్ళో కట్టబడతామని ఆశతో ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ షలోమ్. Praise the Lord.